హాయ్ ఫ్రెండ్స్, బౌన్స్ బ్యాక్ ఛానల్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉద్యోగ నియామక క్యాలెండర్, జాబ్ క్యాలెండర్ విడుదల కావడంతోన ఆ జాబ్ క్యాలెండర్ని ప్రామాణికంగా తీసుకొని ప్రిపరేషన్ని కొనసాగిస్తున్నారు. ఇప్పటికే అప్లై చేసినటువంటి పరీక్షలకు సంబంధించి చాలా వేగంగా ప్రిపరేషన్లో ఉన్నారు. దాంతోపాటు రాబోతున్నటువంటి నోటిఫికేషన్కి సంబంధించి కూడా ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన అభ్యర్థులు ఉన్నారు. ఇంకా స్టార్ట్ చేయని వాళ్ళు ఉన్నారు. స్టార్ట్ చేయాలా వద్దా, అసలు ఉద్యోగ నియామక క్యాలెండర్ అనేది జరుగుతుందా, అంటే అందులో ఉన్న నోటిఫికేషన్స్ వస్తాయా రావా అనే డౌట్లో ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఈ నేపథ్యంలో కొన్ని రకాల అంశాలు, అంటే ఉద్యోగ నియామక క్యాలెండర్లో కొన్ని రకాల మార్పులు మనకు కనిపించినాయి. అంటే రాబో నోటిఫికేషన్స్కి సంబంధించి కొన్ని రకాల మార్పులు అనేటివి మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే వాటిలో కూడా కొన్ని క్వశ్చన్ మార్క్స్ ఉన్నాయి, ఏం జరగబోతుంది అని చెప్పేసి. సో చాలామంది గత వారం రోజులుగా ఈ ఉద్యోగ నియామక క్యాలెండర్, జాబ్ క్యాలెండర్ వచ్చినప్పటి నుంచి అనేక మంది అనేక రకాల డౌట్స్ నన్ను అడుగుతున్నారు. అందులో అతి ముఖ్యమైనది గ్రూప్ 4కు సంబంధించి, గ్రూప్ 4 నోటిఫికేషన్కి సంబంధించి చాలా డౌట్స్ అడుగుతున్నారు. నేను గత వీడియోలో గ్రూప్ 4కు సంబంధించిన అంశం కూడా చెప్పిన, అయినప్పటికీ ప్రత్యేకంగా గ్రూప్ 4 గురించి మాట్లాడండి. అసలు group 4 notification ఉంటుందా ఉండదా, గ్రూప్ 4ను గ్రూప్ 3లో కలుపుతున్నారు కదా, మరి వేకెన్సీస్ ఉంటాయా ఉండవా, ఇలా అనేక రకాల అంశాలు. ముఖ్యంగా సిలబస్ ఎలా ఉంటుంది, పరీక్ష పేపర్ ప్యాటర్న్ అంటే ఎగ్జామ్ పేపర్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి అని చెప్పేసి అడుగుతున్నారు. అయితే సో ఈ వీడియో యొక్క ఉద్దేశం కూడా అదే, అసలు ఎలాంటి డౌట్స్ ఉన్నాయి, వాటి క్లారిఫికేషన్ ఏంటి, మనం ఏం చేయాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, చదవాలా వద్దా, ఇవన్నీ కూడా మీకు క్లారిటీ వస్తుంది. కాబట్టి వీడియోని పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. వీడియో లెంత్ కాస్త ఎక్కువ అనిపించినప్పటికీ కూడా కొంత స్పీడ్ అంటే 1.25 స్పీడ్లో పెట్టుకుని అయినా చూడండి, కానీ వీడియోని స్కిప్ చేయొద్దు. ఓకే, సో విలువైన సమాచారాన్ని కోల్పోతారు. అదేవిధంగా వీడియో పూర్తిగా చూసిన తర్వాత నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇక మనం టాపిక్లోకి వెళ్లే ముందు చిన్న అనౌన్స్మెంట్. మనకు ఇండిపెండెన్స్ డే, స్వాతంత్ర దినోత్సవం అనేది వస్తుంది కాబట్టి ఇండిపెండెన్స్ డే సందర్భంగా చాలామంది ఇప్పటికే నన్ను ఆఫర్స్ ఇవ్వండి, బౌన్స్ బ్యాక్ ఛానల్లో ఉన్నటువంటి కోర్సుల పైన, అంటే గ్రూప్ 2 ఫుల్ కోర్స్ కావచ్చు, గ్రూప్ 3 ఫుల్ కోర్స్ కావచ్చు, ఎకానమీ కోర్స్ కావచ్చు, సోషియాలజీ కోర్స్ కావచ్చు, ఇతర కోర్సులు ఇండివిజువల్ సబ్జెక్ట్స్ కావచ్చు, టెస్ట్ సిరీస్లు కావచ్చు, అన్నిటిపైన కోర్సుల పైన ఆఫర్స్ ఇవ్వండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నారు. సో అందుకు గాను ఇండిపెండెన్స్ డే సందర్భంగా 60 నుంచి 90% డిస్కౌంట్, అంటే చాలా కోర్సుల పైన 90% డిస్కౌంట్ ఇవ్వడం జరిగింది. కొన్ని కోర్సుల పైన 60 నుంచి 70 ఆ రేంజ్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు మన bounce back channel already download చేసి ఉంటే మీకు నచ్చిన కోర్సెస్ మీరు సెలెక్ట్ చేసి తీసుకోవచ్చు. లేదంటే ఈ బౌన్స్ బ్యాక్ ఛానల్ యొక్క లింక్, అంటే యాప్ యొక్క బౌన్స్ బ్యాక్ ఛానల్ యాప్ యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తా, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని యాప్ని ఇన్స్టాల్ చేసుకొని రిజిస్టర్ అయ్యి అందులో మీరు నచ్చిన కోర్సెస్ని మీరు తీసుకోవచ్చు విత్ 60 to 90% discount. ముఖ్యంగా ఈ group 2 full course, group 3 full course, అదేవిధంగా ఎకానమీ, సోషాలజీ లాంటి సబ్జెక్ట్స్ పైన 90% 90% డిస్కౌంట్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఓకే, సో ఇండిపెండెన్స్ డే తర్వాత 2 రోజుల వరకు, అంటే ఇప్పటి నుంచి చూసినట్లయితే వారం రోజులు ఈ ఆఫర్లు ఉండబోతున్నాయి. సో ఆ వారం రోజుల తర్వాత మళ్ళీ ప్రైజెస్ అనేటివి పెరగబోతున్నాయి. కాబట్టి అవసరం ఉన్న వాళ్ళు ఉపయోగించుకోండి. దాంతోపాటు మీకు మంచి మోటివేషనల్ కంటెంట్ కావాలనుకుంటే, చాలామంది మేము డల్ అయిపోతున్నాం, మాకు మోటివేషన్ కావాలి, మోటివేషన్ కావాలని చెప్పేసి అడుగుతున్నారు. మోటివేషనల్ వీడియోస్ చేసేంత సమయం నాకు లేదు ప్రస్తుతము. కాబట్టి మోటివేషనల్ మెసేజెస్ అంటే అనేక రకాల స్టోరీసు, నా లైఫ్లో జరిగిన స్టోరీసు, వాటితో పాటు కొన్ని రకాల మోటివేషనల్ కంటెంట్ అదంతా కూడా నేను రెగ్యులర్గా డైలీ ఏదో ఒకటి మన Bounce Back Channel Telegram గ్రూప్లో పెడుతుంటా. సో టెలిగ్రామ్ గ్రూప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. అక్కడ ఫ్రీ కంటెంటే ఉంటుంది. సో జస్ట్ నేను పెట్టే కంటెంట్ని మీరు కొంత మోటివేషన్ కోసం చూడొచ్చు. అదేవిధంగా ఉద్యోగ నియామకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్, లేటెస్ట్ డేటా కూడా అందులో అప్లోడ్ చేయడం జరుగుతుంది. Okay, so app link, BBC app link, అదేవిధంగా టెలిగ్రామ్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, ఇక మనం ఆలస్యం చేయకుండా ఇంకా కంటెంట్లోకి వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, గ్రూప్ 4. సో నిరుద్యోగులకు అత్యంత ప్రీతి అంటే అత్యంత ఇంట్రెస్ట్ ఉన్నటువంటి, ఎక్కువ మంది ప్రయారిటీ ఇచ్చేటువంటి ఉద్యోగం ఏది అని అంటే గ్రూప్ 4. గ్రూప్స్కి సంబంధించి గ్రూప్ 1, గ్రూప్ 2, group 3, గ్రూప్ 4లో గ్రూప్ 4కి ఎక్కువ అప్లికేషన్స్ ఉంటాయి. సాధారణంగా గ్రూప్ 1 లాంటి ఉద్యోగానికి 4 లక్షల వరకు ఉంటే దానికి రెట్టింపు అంటే మోర్ దెన్ డబుల్ అంటే రెట్టింపు కంటే ఎక్కువ మంది అప్లికేషన్స్ గ్రూప్ 4కు ఉంటుంది. రెండు కూడా ఏదైనా డిగ్రీ మీదనే ఉన్నప్పటికీ కూడా గ్రూప్ 1కి 4 లక్షల అప్లికేషన్స్ వస్తే గ్రూప్ 4కి వచ్చేసి 9,50,000 అప్లికేషన్స్ వచ్చినాయి. ఎందుకంటే గ్రూప్ 4లో ఉద్యోగాల సంఖ్య ఎక్కువ ఉంటాయి సాధారణంగా. దాంతోపాటు ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా 2 పేపర్లే ఉంటుంది. తొందరగా అంటే ఒకే లెవెల్లో ఉద్యోగాన్ని పొందొచ్చు అనే ఒక కోరిక, ఒక ఆశ, ఒక ఉత్సాహం అనేది నిరుద్యోగుల్లో ఉంటుంది. అయితే ఉద్యోగ నియామక క్యాలెండర్, జాబ్ క్యాలెండర్ ఇచ్చిన తర్వాత చాలామంది షాక్కి గురయ్యారు. ఎందుకంటే జాబ్ క్యాలెండర్లో గ్రూప్ 1 ఉంది, మళ్ళీ గ్రూప్ 2 ఉంది, group 3 ఉంది, కానీ గ్రూప్ 4 చూపించలేదు. కానీ గ్రూప్ 4ని గ్రూప్ 3లో క్లబ్ చేస్తున్నట్లుగా, అందులో కలుపుతున్నట్లుగా మాత్రం మనకు అక్కడ స్పష్టంగా పేర్కొనడం అయితే జరిగింది. ఇక్కడనే అనేక రకాల సందేహాలు ఉన్నాయి, అనేక రకాల క్వశ్చన్స్ రైజ్ అవుతున్నాయి. అయితే మరి గ్రూప్ 4 ఉంటుందా, గ్రూప్ 4 ఇక లేనట్లేనా అనే క్వశ్చన్ మార్క్ చాలామంది అడుగుతున్నారు. దాంతోపాటు గ్రూప్ 4 అనేది గ్రూప్ 3లో విలీనం చేస్తున్నారు కదా, ఇలా విలీనం చేయడం వల్ల లాభమా నష్టమా, ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి, ముఖ్యంగా సిలబస్ అండ్ ఎగ్జామ్ ప్యాటర్న్ అంటే సిలబస్ ఎలా ఉండబోతుంది, పరీక్ష విధానం ఎలా ఉండబోతుంది, ఇలాంటి అనేక రకాల డౌట్స్ అడుగుతున్నారు. ఎందుకు కలుపుతున్నారు అని కూడా చాలామంది అడుగుతున్నారు. ఒక్కొక్కటిగా మనం డిస్కస్ చేద్దాం. సో చూసినట్లయితే మనకు జీవో నెంబర్ 55 అనేది ఒకటి గమనిస్తే గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ 55 నెంబర్ జీవోలో అనేక రకాలుగా అంటే మనకు పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి నియామకాలు అయ్యేటువంటి ఉద్యోగాలను సంబంధించి గ్రూప్ 1, గ్రూప్ 2, group 3, group 4, అదేవిధంగా గెస్టెడ్, నాన్ గెస్టెడ్, ఈ విధంగా అనేక రకాల కేటగిరీలుగా చేసి అందులో ఉండే ఉద్యోగాలు ఏమిటి అంటే ఏ డిపార్ట్మెంట్స్ నుంచి ఏ రకమైన ఉద్యోగాలు ఉంటాయి, వాటికి సంబంధించి నియామకం ఎట్లా జరుగుతుంది, సో ఆ నియామకానికి సంబంధించినటువంటి రూల్స్, వాటికి సంబంధించినటువంటి అనేక అంశాలపైన జీవో ఉంది. అందులో గ్రూప్ 3 వచ్చేసి 8 రకాల పోస్టులు, 8 టైప్స్ ఆఫ్ వేకెన్సీస్ అంటే types of vacancies, number of vacancies కాదు, 8 రకాల పోస్టులు ఉంటాయని చెప్పేసి పేర్కొన్నారు. అవేంటంటే ఒకటి senior accountant government life insurance సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లో ఉంటుంది. ప్రభుత్వ జీవిత బీమా ఉంటుంది కదా, దానికి సంబంధించినటువంటి దాంట్లో సీనియర్ అకౌంటెంట్ అనే పోస్టు, అంటే ఈ పోస్టులు సంఖ్య ఎంతైనా ఉండొచ్చు, 10 ఉండొచ్చు, 100 ఉండొచ్చు, 1000 ఉండొచ్చు, ఎన్నైనా ఉండొచ్చు. బట్ పోస్ట్ పేరు వచ్చేసి senior accountant government life insurance. రెండవది సీనియర్ అకౌంటెంట్, ఇది కూడా సీనియర్ అకౌంటెంటే కానీ ట్రెజరీస్ అండ్ అకౌంట్స్, ట్రెజరీస్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంటు. నెక్స్ట్ ఆడిటర్ ఉద్యోగము, ఇది వచ్చేసి pay and accounts department. Next senior auditor, ఈ ఆడిటర్లోనే సీనియర్ ఆడిటర్ అని చెప్పేసి అన్నారు, లోకల్ ఫండ్ అండ్ ఆడిట్ అనే డిపార్ట్మెంట్కి సంబంధించి. Next assistant auditor, assistant auditor వచ్చేసి పే అండ్ అకౌంట్స్ డిపార్ట్మెంట్. దాంతోపాటు జూనియర్ అకౌంటెంట్, ఇందాక సీనియర్ అకౌంటెంట్ చూసాం కదా, ఇక్కడ junior accountant HODs, okay, junior assistant, ఇది sorry junior assistant in HODs, head of the departments. అంటే హెచ్ఓడీస్ అంటే హెడ్ ఆఫ్ the departments, రకరకాల డిపార్ట్మెంట్స్కి సంబంధించి హెడ్ ఆఫీసులు ఉంటాయి. అవి మోస్ట్లీ హైదరాబాద్ లాంటి పరిసర ప్రాంతాల్లో ఉంటాయి. సో వాటిలో అన్ని జిల్లాల వాళ్ళకు కూడా అర్హత ఉంటారు, స్టేట్ క్యాడర్ పోస్టులు ఉంటాయి. అందుకే జూనియర్ అసిస్టెంట్ ఇన్ హెచ్ఓడీస్ అనేది కూడా ఇందులో గ్రూప్ 3లో పెట్టారు. ఇక junior accountants government life insurance, ఇక్కడ సీనియర్ అకౌంటెంట్ ఉంటే ఇక్కడ junior accountant. Next junior accountant in treasuries and accounts department, ఇక్కడ సీనియర్ అకౌంటెంట్, ఇక్కడ జూనియర్ అకౌంటెంట్. ఈ విధంగా 8 రకాల పోస్టులను గ్రూప్ 3లో ఉంచినారు. ఓకే, అందులో సీనియర్ అకౌంటెంట్లు ఉన్నాయి, ఆడిటర్లు ఉన్నాయి, సీనియర్ ఆడిటర్ ఉంది, అసిస్టెంట్ ఆడిటర్ ఉంది, జూనియర్ అకౌంటెంట్లు ఉన్నాయి. ఇక అతి ముఖ్యమైనటువంటి జూనియర్ అసిస్టెంట్ పోస్టులు కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి గ్రూప్ 3లో ఉన్నటువంటి 8 రకాల కేటగిరీలు, 8 రకాల ఉద్యోగాలు. నెక్స్ట్ గ్రూప్ 4లో వచ్చేసి ఇదే జీవో నెంబర్ 55లో గ్రూప్ 4లో junior assistants in various departments అని చెప్పేసి అన్నారు. Various departments, junior assistants in various departments అంటే రకరకాల డిపార్ట్మెంట్స్. దాంతోపాటు junior accounts in various departments, ఇక్కడనేమో ఈ పర్టికులర్ డిపార్ట్మెంట్స్ అండ్ హెచ్ఓడీస్లో జూనియర్ అసిస్టెంట్స్ ఇక్కడ ఉన్నాయి గ్రూప్ 3లో. ఇక్కడికి వచ్చేవరకు రకరకాల డిస్ట్రిక్ట్స్లో రకరకాల డిపార్ట్మెంట్స్లో జిల్లాల వారీగా, అదేవిధంగా స్టేట్ క్యాడర్లో కూడా కొన్ని పోస్టులు, ఈ విధంగా మనకు జూనియర్ అసిస్టెంట్, జూనియర్ అకౌంటెంట్స్ కనిపిస్తాయి. ఈ విధంగా మొత్తం 8, ఇక్కడ 2, మొత్తం 8 + 2 8 + 2 10 types of vacancies posts, 10 రకాల ఉద్యోగాలు అనేటివి ఉంటాయి. ఈ 10 రకాల ఉద్యోగాల్లో సంఖ్య ఎన్నైనా ఉండొచ్చు, వందలు వేలు ఎన్నైనా ఉండొచ్చు. ఇది ఉన్నది. దాని ప్రకారమే మనకు గ్రూప్ 3 వచ్చింది. గ్రూప్ 3లో మనకు 1388 వేకెన్సీస్తో గ్రూప్ 3 ఉంది. గ్రూప్ 3 ఎగ్జామ్ నవంబర్లో జరగబోతుంది. ఇక గ్రూప్ 4 కంప్లీట్ అయిపోయింది ఆల్మోస్ట్. సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. 8180 ఉద్యోగాలు ఇక్కడ ఫిలప్ చేశారు. ఇది గతంలో జరిగింది. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ప్రభుత్వము ఉద్యోగ నియామక క్యాలెండర్ ఇచ్చినప్పుడు గ్రూప్ 3 గ్రూప్ 4 సపరేట్ కాకుండా ఇక గ్రూప్ 4 అనేది లేకుండా గ్రూప్ 4ని తీసుకొచ్చి గ్రూప్ 3లో క్లబ్ చేస్తున్నారు. దీంతో అభ్యర్థులు ఏం చేస్తున్నారంటే ఇక గ్రూప్ 4 లేదు, ఇక గ్రూప్ 4 రాదు, మేము చాలా కాలంగా గ్రూప్ 4 ప్రిపేర్ అవుతున్నాము, ఈసారి కూడా అంటే మొన్న జరిగిన గ్రూప్ 4లో కూడా 1:3 సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఉన్నాం కానీ ఉద్యోగం వస్తుందో రాదో గ్యారంటీ లేదు. అదేవిధంగా మేము చాలామంది సరిగ్గా చదవలేకపోయినాము, అంటే బార్డర్కి వచ్చి మార్క్స్ మేము 1:3లో కూడా సెలెక్ట్ కాలేదు, ఇలా చాలామంది ఉన్నారు. ఇక కొత్త వాళ్ళు కూడా, కొత్తగా రీసెంట్గా డిగ్రీ అయిపోయిన వాళ్ళు, రీసెంట్గా ప్రిపరేషన్లోకి వచ్చిన వాళ్ళు కూడా నెక్స్ట్ గ్రూప్ 4 ఉంటే అందులో ప్రిపరేషన్ చేద్దామనే హోప్స్తో కూడా ఉన్నారు. ఈ సందర్భంలో ఉద్యోగ నియామక క్యాలెండర్లో గ్రూప్ 4 లేకపోవడం అనేది వాళ్ళు నిరాశ చెందుతున్నారు. కానీ అస్సలు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. గ్రూప్ 4 అనే పేరుతో లేదు, అంతే. గ్రూప్ 4 అనే పేరుతో ఉద్యోగాలు లేవు తప్ప ఆ ఉద్యోగాలు ఎటుపోవు. ఎందుకంటే ఇక్కడ junior assistants in various departments ఉంది కదా, ఇందులో మనకు రెవెన్యూ డిపార్ట్మెంటు అంటే రెవెన్యూలో మళ్ళీ ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ కింద, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్ కింద, కమర్షియల్ ట్యాక్సెస్ కింద, సర్వే అండ్ సెటిల్మెంట్స్ కింద, ఇలాంటివి అన్నీ కూడా, దాంతోపాటు పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు, ఫారెస్ట్ డిపార్ట్మెంటు, ఇంకా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్, ప్రతి డిపార్ట్మెంట్లో కూడా జూనియర్ అసిస్టెంట్ పోస్టులు అనేటివి ఎప్పటికీ ఉంటాయి, ఆల్వేస్ ఉంటాయి. ఇప్పుడు ఉంటాయి, ఒక 2 సంవత్సరాల తర్వాత అయినా ఉంటాయి, 10 సంవత్సరాల తర్వాత అయినా ఆ పోస్టులు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే బేస్మెంట్ పిల్లర్స్ అని చెప్పొచ్చు. జూనియర్ అసిస్టెంట్స్ అనే వాళ్ళ నుంచే ఒక కార్యాలయంలో పనులు జరుగుతాయి. వాళ్ళే ఏదైనా ఫైలుని ముందరికి మూవ్ చేయడము, ఫార్వర్డ్ చేయడము, అప్పర్ స్టేజ్కి అంటే పైన ఉన్నటువంటి అధికారులకు వీళ్ళు వెరిఫికేషన్ చేసి వీళ్ళ యొక్క వర్క్ అనేది కంప్లీట్ చేసి వాళ్ళకి ఇస్తే వాటిని వెరిఫికేషన్ చేసుకుని అధికారులు సంతకాలు చేసి వాటిని వర్క్ కంప్లీట్ చేస్తుంటారు. ఇలాంటి ఫంక్షనింగ్ ఉంటుంది. కాబట్టి జూనియర్ అసిస్టెంట్లు లేకుండా, జూనియర్ అకౌంటెంట్లు లేకుండా, ఈ గ్రూప్ 4 క్యాడర్ పోస్టులు లేకుండా ఉద్యోగాల భర్తీ జరగదు. అంటే ఒకసారి నోటిఫికేషన్ రావచ్చు, ఒకసారి రాకపోవచ్చు, కానీ మొత్తానికే క్యాన్సలేషన్ అంటే ఈ క్యాడర్ పోస్టులు లేకుండా చేయడం అయితే ఉండదు. కానీ పేరు అనేది మారుతుంది. గ్రూప్ 4 వేకెన్సీస్ అని కాకుండా ఇక మీదట గ్రూప్ 3లోనే కలిసిపోతున్నాయి. అందుకే మనకు క్లియర్గా మెన్షన్ చేశారు, క్లబ్బింగ్ అని చెప్పేసి ఒక వర్డ్ యూజ్ చేశారు. పక్కనే మనకు 10 రకాల కేటగిరీస్ అన్నారు. గ్రూప్ 3లో 8, GO 55 ప్రకారము, గ్రూప్ 4లో 2, మొత్తం కలిపి 10 రకాల వేకెన్సీస్ అనేవి మనకు భర్తీ కాబోతున్నాయి. సో ఈ విధంగా చూసినట్లయితే మనకు జాబ్ క్యాలెండర్లో మరి నోటిఫికేషన్ ఎప్పుడు, నెక్స్ట్ ఇయర్ వచ్చే సంవత్సరము 2025 జూలైలో నోటిఫికేషన్ ఉండే అవకాశం ఉంది. వాళ్ళు ఇచ్చినటువంటి టెంటేటివ్ షెడ్యూల్ ప్రకారము మనకు ఎగ్జామ్ వచ్చేసి నవంబర్ వచ్చే సంవత్సరము 2025 నవంబర్లో ఉంటుంది. అంటే అప్పుడు వచ్చే గ్రూప్ 3 నోటిఫికేషన్లో ఇవన్నీ పోస్టులు ఉంటాయి. సీనియర్ అకౌంటెంటు, జూనియర్ అకౌంటెంటు, ఆడిటర్లు, ఇక్కడ జూనియర్ అసిస్టెంట్స్, జూనియర్ అకౌంటెంట్స్, ఈ 10 రకాల పోస్టులు అన్నీ ఉంటాయి. అంటే అన్నీ ఉంటాయి అని అంటే వేకెన్సీ ఉంటే అన్నీ ఉంటాయి. వేకెన్సీ లేకపోతే ఫర్ ఎగ్జాంపుల్ ఆడిటర్ పోస్టులు లేవు వేకెన్సీ అనుకుందాం, ఎగ్జాంపుల్ అనుకుందాం అంతే, మళ్ళీ లేవా సార్ అని చెప్పేసి అనొద్దు. ఎగ్జాంపుల్ ఆడిటర్ పోస్ట్ అనేవి ఖాళీ లేవనుకుందాం, ఆ నోటిఫికేషన్లో ఈ పోస్ట్ అనేది చూపించరు. లేదంటే ఇక్కడ సీనియర్ అకౌంటెంట్ లేదనుకుందాం, ఆ పోస్టును చూపించరు. జూనియర్ అకౌంటెంట్ లేదనుకుందాం, ఆ పోస్టును చూపించరు. అలా ఉంటా తప్ప నోటిఫికేషన్ వస్తే మాత్రం ఏవో కొన్ని వేకెన్సీస్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. గ్రూప్ 3, గ్రూప్ 4 రెండు కలిపే ఒకటే నోటిఫికేషన్ కింద ఉంటుంది. ఓకే, సో కంగారు పడాల్సిన అవసరం లేదు. గ్రూప్ 4 లేదు, గ్రూప్ 4 లేదు అని చెప్పేసి చాలామంది అంటున్నారు. గ్రూప్ 4 లేదు కాదు, గ్రూప్ 4 అనే పేరుతో లేదు, గ్రూప్ 4 అనే పేరుతో లేదు, కానీ గ్రూప్ 4లో ఉన్న వేకెన్సీస్ ఆ ఉద్యోగాలు ఉంటాయి, గ్రూప్ 3లోనే భర్తీ అవుతాయి. ఈ విషయం గమనించండి. అయితే మరి ఎందుకు సార్ ఎందుకు ఈ విధమైనటువంటి నిర్ణయం ప్రభుత్వం తీసుకుంది అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అంటే ఇలా క్లబ్ చేస్తున్నారు ఎందుకు? క్లబ్ చేసిన తర్వాత ఓన్లీ గ్రూప్ 3నే ఉంటుంది, గ్రూప్ 4 ఉండదు. కానీ గ్రూప్ 4 పోస్టులు అనేవి గ్రూప్ 3లోనే కలిసిపోతున్నాయి. 10 రకాల పోస్టులు అనేవి ఉండబోతున్నాయి. మరి ఎందుకు ఇది చేశారు అని అంటే, ఒకటి వేగవంతమైన నియామక ప్రక్రియ. వేగవంతమైన నియామక ప్రక్రియ. గ్రూప్ 3ని ఒకసారి భర్తీ చేసి, గ్రూప్ 4ని ఒకసారి భర్తీ చేసి, 2 నోటిఫికేషన్లు వేసి 2 రిక్రూట్మెంట్ ప్రాసెస్ చేయడం కంటే ఒకే రకమైన నోటిఫికేషన్ కింద వాటిని కన్వర్ట్ చేసి వేగంగా ఉద్యోగ నియామకాలు చేయొచ్చు అని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ సందర్భంలో రెండు రకాల డౌట్స్ రావచ్చు. సార్, ఈ గ్రూప్ 2ని గ్రూప్ 3ని కలిపితే బెటర్ ఉంటుండే కదా. గ్రూప్ 2 ఒకటి ఉంది మనకు, గ్రూప్ 2. ఆ గ్రూప్ 2లో 4 పేపర్లు ఉన్నాయి, గ్రూప్ 3లో 3 పేపర్లు ఉన్నాయి. సిలబస్ దాదాపుగా సేమ్, పేపర్లు వేరు తప్ప, అక్కడ 3 ఇక్కడ 4 తప్ప మొత్తం సిలబస్ సేము. కాబట్టి ఆ రెండింటిని కలిపితే అయిపోతుంది కదా. అలా కలపకుండా గ్రూప్ 3ని తీసుకొచ్చి గ్రూప్ 4లో ఎందుకు కలిపారు? సారీ, గ్రూప్ 4ని తీసుకొచ్చి గ్రూప్ 3లో ఎందుకు మెర్జ్ చేస్తున్నారు, క్లబ్ చేస్తున్నారు? అంటే ఈ రెండింటిని ఎందుకు కలుపుతున్నారు గ్రూప్ 4 గ్రూప్ 3 అంటే పోస్టులు అంటే అక్కడ ఉండే ఉద్యోగము యొక్క స్వభావము, ఉద్యోగం యొక్క స్వభావము. ఈ 8 కేటగిరీలు, ఈ 2 కేటగిరీలు చూస్తే ఉద్యోగాలు దాదాపుగా సేమ్. ఇక్కడ సీనియర్ అకౌంటెంట్స్ ఉన్నాయి, జూనియర్ అకౌంటెంట్స్ ఉన్నాయి, జూనియర్ అసిస్టెంట్లు ఉన్నాయి, ఆడిటర్లు ఉన్నాయి. ఇక్కడ జూనియర్ అసిస్టెంట్స్ ఉన్నాయి, జూనియర్ అకౌంటెంట్స్ ఉన్నాయి. అంటే రెండిట్లో కామన్గా ఉంది. ఇక్కడ జూనియర్ అసిస్టెంట్ ఉంది, ఇక్కడ జూనియర్ అసిస్టెంట్ ఉంది, ఇక్కడ జూనియర్ అకౌంటెంట్ ఉంది, ఇక్కడ జూనియర్ అకౌంటెంట్ ఉంది. వీళ్ళ యొక్క పని, వీళ్ళ యొక్క ఫంక్షనింగ్, వీళ్ళ యొక్క ఉద్యోగ బాధ్యతలు, వీళ్ళ యొక్క పే స్కేల్ అంటే ఉద్యోగం యొక్క శాలరీస్ అన్నీ సేమ్. ఒక డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ ఉన్న జూనియర్ అకౌంటెంట్స్, జూనియర్ అసిస్టెంట్స్ అనేటివి రాష్ట్ర స్థాయి కార్యాలయాలలో, అంటే ఆ కార్యాలయాలు అనేటివి రాష్ట్రం మొత్తానికి వర్తిస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఆ కార్యాలయాల యొక్క ఆఫీసులు హైదరాబాద్లో ఉంటాయి కాబట్టి కేవలం హైదరాబాద్ వాళ్ళు మాత్రమే వాటికి ఎలిజిబుల్ అంటే అన్యాయం జరుగుతుంది మిగతా జిల్లాల వాళ్ళకు. కాబట్టి అది హైదరాబాద్లోనే ఉన్నప్పటికీ రాష్ట్ర స్థాయి ఆఫీస్ కాబట్టి ఆదిలాబాద్ వాళ్ళు పోటీ పడవచ్చు, గద్వాల్ వాళ్ళు పోటీ పడవచ్చు, భద్రాచలం వాళ్ళు పోటీ పడవచ్చు, ఆసిఫాబాద్ వాళ్ళు పోటీ పడవచ్చు, రంగారెడ్డి వాళ్ళు పోటీ పడవచ్చు, అన్ని జిల్లాల వాళ్ళు పోటీ పడవచ్చు, రాష్ట్ర స్థాయి కార్యాలయము కాబట్టి. అలాంటి వాటిని తీసుకొచ్చి ఇక్కడ గ్రూప్ 3లో ఉంచినారు. ఇక్కడనేమో జిల్లా స్థాయిలో ఉన్నటువంటి పోస్టులు, చాలా వరకు జిల్లా స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగాలను ఇక్కడ పెట్టినారు. సో ఇవన్నీ కన్ఫ్యూజన్ లేకుండా ఇప్పుడు మొత్తం కలిపేస్తున్నారు. మొత్తం అంటే ఇక్కడ జూనియర్ అకౌంటెంట్లు, ఇక్కడ జూనియర్ అకౌంటెంట్లు, ఇక్కడ జూనియర్ అసిస్టెంట్లు, ఇక్కడ జూనియర్ అసిస్టెంట్లు, ఇక్కడ అకౌంటెంట్లు, సీనియర్ అకౌంటెంట్లు, ఆడిటర్లు, ఈ 10 రకాల ఉద్యోగాలన్నీ ఒకటే నోటిఫికేషన్ కిందికి, ఒకటే గొడుగు కిందికి వస్తున్నాయి. ఓకే, తర్వాత ఒకటే నోటిఫికేషన్ వస్తుంది. అంటే ఈ రెండు కలిపి నోటిఫికేషన్ ఒకే రూపంలో వస్తుంది. ఆ నోటిఫికేషన్కి క్వాలిఫికేషన్స్ కూడా సేమ్. క్వాలిఫికేషన్స్ కూడా ఇక్కడ ఎనీ డిగ్రీ ఉంటుంది, అక్కడ ఎనీ డిగ్రీ ఉంటుంది. కాబట్టి రెండిట్లో కూడా డిగ్రీ మీద అడుగుతున్నారు కాబట్టి qualifications also almost same, except ఒకటి రెండు పోస్టులు ఉంటాయి. ఒకటి రెండు పోస్టులకు బీకామ్ కానీ, లేదంటే బీకామ్ కంప్యూటర్స్ కానీ, లేదంటే టైపింగ్ స్కిల్స్ కానీ ఇట్లాంటివి అడుగుతుంటారు. వాటిని పక్కన పెడితే మెజారిటీ ఆఫ్ the vacancies అన్నీ కూడా గ్రూప్ 3, గ్రూప్ 4 సేమ్ క్వాలిఫికేషన్స్తో ఉన్నాయి కాబట్టి ఇవన్నీ మ్యాచ్ అవుతున్నాయి కాబట్టి వాటిని మెర్జ్ చేస్తున్నారు. మరి లాభమా నష్టమా అంటే లాభమే ఎక్కువ, ఒకటి రెండు నష్టాలు కూడా మనము భావించవచ్చు. బట్ దాన్ని పక్కన పెడితే లాభాలే ఎక్కువ అనుకోవచ్చు. ఏంటి లాభం అంటే రెండు నోటిఫికేషన్స్ ప్రత్యేకంగా ఇవ్వాల్సిన అవసరం లేదు, వాటిని తొందరగా కండక్ట్ చేయొచ్చు, తొందరగా కంప్లీట్ చేయొచ్చు. మూడవది అతి ముఖ్యమైనది ఏంటంటే ఇప్పుడు గ్రూప్ 3 ఉంది, గ్రూప్ 4 ఉంది, రెండు రాస్తాడు ఒక అభ్యర్థి. ఒక మంచి ప్రిపరేషన్లో ఉన్న అభ్యర్థి గ్రూప్ 3 వస్తుంది, గ్రూప్ 4 వస్తుంది. గ్రూప్ 4 ముందు ఫలితాలు ఇచ్చి గ్రూప్ 4ని జాయిన్ చేసుకుంటే తర్వాత ఒక 2 నెలలకు, సంవత్సరానికి, 6 నెలలకు గ్రూప్ 3 ఇచ్చినప్పుడు ఆ ఉద్యోగాన్ని వదిలేసి దీనికి వస్తాడు. అలా బ్యాక్లాగ్ పోస్టులు మిగిలిపోతాయి. అలా కాకుండా ఇక్కడ ఏమవుతుందంటే ఒకే నోటిఫికేషన్లో ఉండడం వల్ల రిక్రూట్మెంట్ ప్రాసెస్ జరిగేటప్పుడే రీలింక్విష్మెంట్ లాంటివి అట్లాంటివి ప్రత్యేకంగా అడగకుండా అందులోనే ఏ ఉద్యోగానికి సెలెక్ట్ వెళ్తావు అని చెప్పేసి కూడా ఆప్షన్ ఇవ్వచ్చు. లేదా అంటే వెబ్ ఆప్షన్స్ అడుగుతారు కదా, ఆ వెబ్ ఆప్షన్స్ ఆధారంగానే గ్రూప్ 3లో ఉన్నటువంటి క్యాడర్ పోస్టుకైనా రావచ్చు ఉద్యోగము మార్కులను బట్టి, లేదనంటే గ్రూప్ 4కి సంబంధించిన ఉద్యోగమైనా రావచ్చు. ఈ విధంగా బ్యాక్లాగ్ పోస్టులు మిగలకుండా ఒక మంచి నిర్ణయంగా, ఒక మంచి ఆలోచనగా దీన్ని చెప్పొచ్చు. మరి నష్టం ఏంటి అని అంటే చిన్నది, అది నష్టం కాదు యాక్చువల్గా, కానీ నష్టంగా భావిస్తారు చాలామంది. ఒకటేంటంటే రెండు నోటిఫికేషన్స్ ఉంటే గ్రూప్ 3 మిస్ అయినా గ్రూప్ 4 కొట్టేవాళ్ళము, కొంతమంది గ్రూప్ 4 మిస్ అయినా గ్రూప్ 3 మేము క్రాక్ చేసేవాళ్ళము. అంటే 2 సార్లు పరీక్షలు రాసే అవకాశం ఉంటే రెండు అవకాశాలు ఉన్నట్లే. ఇప్పుడు ఏమవుతుంది, ఒకే నోటిఫికేషన్ కిందకి తెలిస్తే వస్తే జాబ్ వస్తుంది, లేదంటే రెండు పోయినట్లే కదా అని చెప్పేసి కొంతమంది అనుకుంటారు. కానీ ప్రిపరేషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఆ విషయాన్ని పక్కన పెట్టండి, ప్రభుత్వ నిర్ణయాలను మనం గౌరవించాలి. సో చూసినట్లయితే రీలింక్విష్మెంట్ లాంటివి అనేటివి ప్రత్యేకంగా ఇవ్వకున్నా కూడా అందులో ఇచ్చిన వెబ్ ఆప్షన్స్ ఆధారంగానే బ్యాక్లాగ్ పోస్టులు మిగలకుండా ఒక మంచి నిర్ణయంగా దీన్ని భావించండి, ఆ విధంగానే పాజిటివ్గా చూడండి. సో ఇది అన్నట్లు. అయితే ఇప్పుడు మరి ఎగ్జామ్ ఇట్లా, సరే బాగుంది సార్, రెండు కలిపితే మంచిది అంటున్నారు, మేము కూడా యాక్సెప్ట్ చేస్తాము. కానీ మరి ఎగ్జామ్ ఎట్లుంటుంది? గ్రూప్ 3 ఎగ్జామ్ ఉంటుందా, అంటే గ్రూప్ 3 ప్యాటర్న్లో ఉంటుందా, గ్రూప్ 4 ప్యాటర్న్లో ఉంటుందా, ఎట్లా ఉంటుంది అని చెప్పేసి చాలామంది డౌట్ అడుగుతున్నారు. Yes, this is a genuine doubt. అయితే దీనిపైన స్పష్టమైనటువంటి క్లారిటీ, అంటే స్పష్టత అన్న క్లారిటీ అన్న ఒకటే, స్పష్టమైనటువంటి సమాచారం అనేది ఎక్కడ లేదు. నాకున్నటువంటి కొంత అన్అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ప్రకారము, నాకున్నటువంటి ఎక్స్పీరియన్స్ ప్రకారము, నాకున్నటువంటి ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం అయితే మీకు కొంత ఇన్ఫర్మేషన్ ఇస్తా. ఇది ప్రామాణికం కాదు, this is not official, this is not official, just for your preparation plan. అంటే కేవలం మీరు ఇప్పటి నుంచే ప్రిపరేషన్ ఒక ప్లానెడ్గా చదువుకోవడం కోసం మాత్రమే చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది అధికారికం కాదు. కాకపోతే ఈ విధంగా ఏదైనా ఉండొచ్చు, ఈ విధంగా జరగచ్చు అని నా అంచనాలు మాత్రమే. సో ఫ్రెండ్స్, మొదటిది ఇది పాసిబిలిటీ 1. పాసిబిలిటీ 1 అంటే అనుకూల, అంటే ఏం జరగచ్చు అనే దాన్ని బట్టి పాసిబిలిటీస్ చెప్తున్నా. పాసిబిలిటీ 1 చూసినట్లయితే మనకు ఇప్పటికే గ్రూప్ 3లో 3 పేపర్లు ఉన్నాయి, గ్రూప్ 4లో 2 పేపర్లు ఉన్నాయి, గ్రూప్ 3లో 3, గ్రూప్ 4లో 2, మొత్తం ఎంత 5 పేపర్లు. కానీ రెండిట్లో కామన్ పేపర్ ఒకటి ఉంది, ఆ కామన్ పేపరే జనరల్ స్టడీస్ పేపర్ 1. ఈ జనరల్ స్టడీస్ పేపర్ 1ని ఒక పేపర్గా చేస్తే మిగతా వాటిని 3 పేపర్లుగా పెట్టొచ్చు. అంటే మొత్తం 4 పేపర్లతోన ఎగ్జామ్ని కండక్ట్ చేసే అవకాశం ఉంది. సో ఇది ఒక పాసిబిలిటీ, అవకాశం అయితే ఉంది. అంటే ఎట్లా, జనరల్ స్టడీస్ ఒక పేపర్ ఉంటుంది, 150 మార్క్స్. ఓకే, సో దాంతోపాటు పేపర్ 2 వచ్చేసి history, polity, society. History, polity, society. ఈ హిస్టరీలోనే తెలంగాణ హిస్టరీ ఉంటుంది, తెలంగాణ స్టేట్ మూవ్మెంట్ ఉంటుంది, ఇండియన్ హిస్టరీ వచ్చేసి జనరల్ స్టడీస్లో కవర్ అయిపోతుంది. అంటే ప్రస్తుతం ఉన్నటువంటి గ్రూప్ 3 ప్యాటర్న్లో అనుకోవచ్చు.
మూడవ పేపర్ వచ్చేసి ఎకానమీ అండ్ డెవలప్మెంట్, ఆర్థిక వ్యవస్థ మరియు అభివృద్ధికి సంబంధించి 150 మార్కులు. అంటే ఇక్కడ వరకు ఏమవుతుంది, ఇక్కడ వరకు గ్రూప్ 3 ప్యాటర్నే, గ్రూప్ 3 ప్యాటర్నే. తర్వాత గ్రూప్ 4 నుంచి జనరల్ స్టడీస్ని లేపేసి, అంటే జనరల్ స్టడీస్ని తీసేసి ఇక్కడ ఆల్రెడీ వచ్చింది కాబట్టి గ్రూప్ 4లో సెకండ్ పేపర్ అయినటువంటి దాన్ని ఇక్కడ పేపర్ 4గా చేయొచ్చు. అంటే సెక్రటేరియల్ ఎబిలిటీస్ అనే ఒక పేపర్ని యాడ్ చేసి నాలుగవ పేపర్గా పెట్టొచ్చు. అంటే మొత్తం 600 మార్కులకు ఎగ్జామ్ నిర్వహించవచ్చు. 600 మార్కులకు ఎగ్జామ్ నిర్వహించవచ్చు. అంటే general studies paper 1, history polity society paper 2, economy and development paper 3, secretarial abilities paper 4 అనే విధంగా ఇది ఒక ప్యాటర్న్ తీసుకోవచ్చు. పాసిబిలిటీ మాత్రమే, ఇది అధికారికం కాదు. ఈ విధంగా ఉండొచ్చు. ఇది పాసిబిలిటీ 1. దీనికి 40 to 50% అవకాశాలు ఉన్నాయి. 40 to 50% chance ఇట్లా ఉంది. నెక్స్ట్ పాసిబిలిటీ 2 ఇదేంటంటే గ్రూప్ 3 ప్యాటర్న్లోనే ఎగ్జామ్ కండక్ట్ చేయడము. అంటే గ్రూప్ 4లో ఉన్నటువంటి రెండు పేపర్లు మొత్తం తీసేసి కేవలం గ్రూప్ 3 కిందనే. ఎందుకంటే మనకు గ్రూప్ 4ని గ్రూప్ 3లో క్లబ్ చేస్తున్నారు, గ్రూప్ 3 నోటిఫికేషన్ అంటున్నారు కాబట్టి గ్రూప్ 3 నోటిఫికేషన్ అన్నప్పుడు గ్రూప్ 3 ఎగ్జామ్ ప్యాటర్నే కంటిన్యూ చేయొచ్చు. అంటే మళ్ళీ ఎలాంటి సిలబస్ కమిటీలు వేసి మళ్ళీ సిలబస్ని మార్చి పేపర్ ప్యాటర్న్ మార్చి ఇవంతా కథ కార్ఖాన ఏం పెట్టుకోకుండా డైరెక్ట్గా ఈ గ్రూప్ 3 ఎగ్జామ్ ప్యాటర్న్తోనే, అంటే 3 పేపర్స్ గ్రూప్ 3 ఎగ్జామ్ ప్యాటర్నే కంటిన్యూ చేయొచ్చు. 3 పేపర్స్ అంటే first 3 general studies, history, polity, society, economy and development. అయితే ఇలా చేస్తే ఒక నష్టం ఏంటంటే ఒక వర్గం నష్టపోతుంది. సాధారణంగా గ్రూప్ 4లో ఎట్లా ఉంది, paper 1 general studies, paper 2 అనేది సెక్రటేరియల్ ఎబిలిటీస్. ఈ సెక్రటేరియల్ ఎబిలిటీస్ అనేది ఎవరికి అనుకూలము? సాధారణంగా మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి కొంత అనుకూలంగా ఉంటుంది. సో ముఖ్యంగా బీటెక్స్ చేసిన వాళ్ళు, మ్యాథ్స్లో డిగ్రీ చేసిన వాళ్ళు, ఎంపీసీ అలాంటి వాటిని చేసిన వాళ్ళు, మ్యాథ్స్ బాగా పట్టున్నటువంటి వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి అర్థమెటిక్ కావచ్చు, రీజనింగ్ కావచ్చు, ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్కి ఇంగ్లీష్ కావచ్చు, ఈ విధమైనటువంటి కొంత ఎడ్జ్ ఉంటుంది. చాలామంది రీసెంట్గా జరిగినటువంటి నోటిఫికేషన్లో కూడా 60 to 70% of the candidates selection లిస్ట్లో ఉన్న వాళ్ళు, 1:3 లిస్ట్లో ఉన్న వాళ్ళు ఎవరు అని అంటే ఈ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వాళ్ళే. అయితే ఇలా చేస్తే అప్పుడు గ్రూప్ 3 ప్యాటర్న్లోకి కంప్లీట్గా తీసుకొస్తే అప్పుడు వాళ్ళు కొంత నష్టపోయే అవకాశం ఉంటుంది. కానీ మనకు సిలబస్ ఎలా పెడితే అలా చదవాలి, మనకు కావాల్సిన సిలబస్ ఇట్లా ఉండాలని మనం కోరొద్దు. సో పబ్లిక్ సర్వీస్ కమిషన్ నియమించే ఎగ్జామ్స్ని సో సిలబస్కి సంబంధించి సిలబస్ కమిటీలు, నిపుణులు, మేధావులు వాళ్ళు ఇచ్చేటువంటి దాని ప్రకారము ఒక సిలబస్ని అఫీషియల్గా ఇస్తారు, దాన్నే ప్రిపరేషన్ చేయాల్సి ఉంటుంది. అయితే ఇది ఈ విధంగా ఒక అవకాశం ఉంది. ఇది చేస్తారని మళ్ళీ మీరు కంగారు పడొద్దు. Sir BBC sir, Mahesh sir చెప్పిండు, సో గ్రూప్ 3లోనే ఉంటుందంట కదా అని చెప్పేసి ఫిక్స్ అయిపోకండి. This is a possibility only, possibility ఇలా ఉండొచ్చు అని మాత్రమే చెప్తున్నా. దీనికి ఎంత ఛాన్స్ ఉందంటే ఒక 20%, 15 to 20% choice అనేది దీనికి ఉంది. ఈ విధంగా జరగవచ్చు. లేదంటే ఈ నోటిఫికేషన్ మొత్తం కూడా ఇదంతా కూడా గ్రూప్ 3 కానీ గ్రూప్ 4 కానీ జూనియర్ అసిస్టెంట్, జూనియర్ అకౌంటెంట్లు, సీనియర్ అకౌంటెంట్లు ఈ క్యాడర్ పోస్టులే కాబట్టి సెక్రటేరియల్ ఎబిలిటీస్ ఖచ్చితంగా ఉండాలి అనే ఉద్దేశం ఉంటే గ్రూప్ 4 ప్యాటర్న్లో పెట్టొచ్చు. ఇక గ్రూప్ 3 ప్యాటర్న్ ఉండకుండా కేవలం group 4 pattern, 2 papers, exam నిర్వహణ కూడా తొందరగా అయిపోతుంది, రెండే పేపర్లు కాబట్టి సో 2 పేపర్స్లోనే కండక్ట్ చేయొచ్చు. సో ఈ విధంగా జనరల్ స్టడీస్ పేపర్ 1లో ఎలాగో జనరల్ స్టడీస్ సబ్జెక్ట్స్ అన్నీ వచ్చేస్తాయి దాదాపుగా. పేపర్ 2 సెక్రటేరియల్ ఎబిలిటీస్ వచ్చేస్తాయి. గ్రూప్ 4 ఎగ్జామ్ ప్యాటర్న్లోనే కండక్ట్ చేయొచ్చు, రెండే పేపర్లు. ఇది కూడా పాసిబిలిటీ ఉంది. సో ఇది చేస్తే ఇది కూడా 15 to 20% 15 to 20% possibility దీనికి కూడా ఉంది. ఇలా చేస్తే ఇంతకుముందు గ్రూప్ 4 లాగానే కొంత మ్యాథ్స్ స్టూడెంట్స్, మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు కొంత ఎడ్జ్ ఉండే అవకాశం ఉంటుంది ఈ ప్యాటర్న్లో తీసుకొస్తే. ఇప్పుడు 3 అయిపోయినాయి, ఒకటి రెండు కలిపి రెండు రెండు వచ్చే విధంగా చేస్తే ఇలా ఉంటుంది. లేదంటే గ్రూప్ 3ని కంటిన్యూ చేయొచ్చు ఎగ్జామ్ ప్యాటర్న్, లేదంటే గ్రూప్ 4ని కంటిన్యూ చేయొచ్చు. లేదంటే ఇలా కాకుండా పాసిబిలిటీ 4 టోటల్ న్యూ ప్యాటర్న్, మొత్తం కొత్త ప్యాటర్న్. ఇవన్నీ ఏం కాకుండా డైరెక్ట్గా కొత్త కొత్త ప్యాటర్న్లోనే కొత్త విధానం కూడా తీసుకురావచ్చు. వాటిని క్లబ్ చేస్తూ వాటికి సంబంధించినటువంటి ప్రభుత్వ ఉత్తర్వులు అంటే గవర్నమెంట్ ఆర్డర్స్ ఇస్తూ సో ఇక్కడ మార్పులు కూడా చేయొచ్చు. అంటే సిలబస్ కమిటీని నియమించి ఎలాగో టైం చాలానే ఉంది కాబట్టి కొత్త సిలబస్ని కూడా తీసుకురావచ్చు. ఇది కూడా ఒక పాసిబిలిటీ ఉంది. ఇలా చేస్తే 2 పేపర్స్, కేవలం 2 పేపర్లు పెట్టేసి, ఎందుకంటే తొందరగా అంటే 2 పేపర్లు 4-5 పేపర్లు పెట్టే కంటే 2 పేపర్స్లోనే ఎగ్జామ్ అయితే తొందర అయిపోతుంది. సో ఇలా పెట్టేసి సిలబస్ని ఇంకొక కొత్త ప్యాటర్న్లో తీసుకురావచ్చు. ఎట్లా? పేపర్ 1 150 మార్కులు, పేపర్ 2 150 మార్కులు. ఇందులో పేపర్ 1లో 5 లేదా 6 సెక్షన్లు, పేపర్ 2లో 5 లేదా 6 సెక్షన్లు. 6 అనుకుందాం. 6 అనుకుంటే 25 25 మార్కులకు ఒక్కొక్క టాపిక్ ఉంటుంది. అంటే current affairs, geography, science, mental ability, arithmetical abilities అంటే న్యూమరికల్ ఎబిలిటీస్, దాంతోపాటు ఇంగ్లీష్. ఈ విధంగా 6 ఏరియాస్ పెట్టి 25 25 మార్క్స్ను అడగొచ్చు. అప్పుడు సెక్రటేరియల్ ఎబిలిటీస్ కలిసినట్లు ఉంటుంది, జనరల్ స్టడీస్ కలిసినట్లు ఉంటుంది. ఈ విధంగా చేయొచ్చు పేపర్ 1ని. పేపర్ 2ని పాలిటీ, హిస్టరీ అంటే మళ్ళీ ఒకటి ఇండియన్ హిస్టరీ, ఒకటి Telangana history and Telangana culture, అదేవిధంగా ఎకానమీ, సొసైటీ అంటే Indian society, social exclusion, Telangana movement, ఈ విధంగా ఒక పేపర్. ఇలా చేసి బ్యాలెన్స్డ్గా అంటే నా ఉద్దేశంలో బ్యాలెన్స్డ్గా, మళ్ళీ మీకు నచ్చకపోవచ్చు, సార్ మీరు బ్యాలెన్స్డ్ అని ఎట్లా అంటారు అని చెప్పేసి మీరు క్వశ్చన్ చేయొచ్చు. నన్ను క్వశ్చన్ చేసినా మీకు లాభం లేదు, నాకు లాభం లేదు, జస్ట్ ఇలా ఉండొచ్చు అని చెప్పేసి నా అనుభవం, నాకున్నటువంటి ఎక్స్పెక్టేషన్స్ మాత్రమే చెప్తున్నా. సో ఈ విధంగా ఒక రకమైనటువంటి balanced papers, paper 1, paper 2, pattern 4 అంటే పాసిబిలిటీ 4 కింద న్యూ ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా తీసుకురావచ్చు. అయితే ఇదంతా ఓకే, బాగానే ఉంది, రకరకాలుగా మనం ఎలాగైనా అజంప్షన్ చేసుకోవచ్చు. నాకు నచ్చింది నేను చెప్తున్నా, మీకు నచ్చింది మీరు చెప్తారు. కానీ అభ్యర్థులు ఇప్పుడు ఏం చేస్తారు, ఎగ్జామ్ పేపర్ మారుతుందా సార్, ఇవన్నీ చెప్పారు కదా మీరు కూడా, సో మరి ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, ఏం చేయాలి, అమ్మో మారబోతుందా, ఇవన్నీ మాట్లాడుతుంటారు. నేనేం చెప్తా అంటే ఏ విధమైన ప్యాటర్న్ అయినా ఇయ్యని, ఎలాంటి పేపర్స్ అయినా పెట్టని, ఎన్ని పేపర్స్ అయినా పెట్టని, సబ్జెక్ట్స్ దాదాపుగా మారవు. గుర్తుపెట్టుకోండి, పోటీ పరీక్షలలో సబ్జెక్ట్స్ దాదాపుగా మారవు. కానిస్టేబుల్, జూనియర్ అసిస్టెంట్ ఉన్నటువంటి గ్రూప్ 4 ఎగ్జామ్స్ నుంచి సివిల్ సర్వీసెస్ పరీక్షల వరకు కూడా, అంటే సివిల్ సర్వీసెస్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ వరకు కూడా ఏ ఎగ్జామ్ తీసుకున్నా ఏది తీసుకున్నా సబ్జెక్ట్స్ దాదాపుగా అవే ఉంటాయి, దాదాపుగా అవే ఉంటాయి. కాకపోతే సివిల్ సర్వీసెస్ లాంటి దాంట్లో మొత్తం ఈ స్థానికమైనటువంటి అంటే తెలంగాణ హిస్టరీ, తెలంగాణ కల్చర్ వీటికి ప్రాముఖ్యత ఉండదు. కానీ మన దగ్గర వాటికి ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది, అంతే తప్ప అన్నిటికీ సబ్జెక్ట్స్ దాదాపుగా same. For example civil services preliminary examination తీసుకుంటే అక్కడ కరెంట్ అఫైర్స్ ఉంటుంది, అక్కడ పాలిటీ ఉంటుంది, అక్కడ ఎకానమీ అండ్ డెవలప్మెంట్ ఉంటుంది, సోషల్ డెవలప్మెంట్ ఎకానమీ ఉంటుంది, అక్కడ కూడా మళ్ళీ జాగ్రఫీ ఉంటుంది, అక్కడ మళ్ళీ సైన్స్ ఉంటుంది, ఎన్విరాన్మెంట్ ఉంటుంది. ఓకే, సో మన స్టేట్లో తీసుకుంటే కూడా ఆ సబ్జెక్ట్స్ అన్నీ ఉన్నాయి. మన దగ్గర కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, గ్రూప్ 4కి సంబంధించి కూడా ఉన్నాయి, గ్రూప్ 3కి ఉన్నాయి, అన్నిటికీ ఉన్నాయి, కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. మన దగ్గర పాలిటీ అడుగుతున్నారు, మన దగ్గర సైన్స్ అడుగుతున్నారు, మన దగ్గర ఎన్విరాన్మెంట్ అడుగుతున్నారు, అన్ని దగ్గర సేమ్ ఉన్నాయి కదా దాదాపుగా. ఓకే, సో ఇక్కడ సబ్జెక్ట్స్లలో అటు ఇటు షఫ్లింగ్ అవుతాయి తప్ప సబ్జెక్టులు మారవు, వేటేజీలు మారతాయి తప్ప సబ్జెక్టులు మారవు. ఇక్కడ ఇంకొక విషయము, వేటేజ్ పెరిగినా వేటేజ్ తగ్గినా సబ్జెక్టు మొత్తం చదవాల్సిందే, సబ్జెక్ట్ మొత్తము చదవాల్సిందే. ఫర్ ఎగ్జాంపుల్ గ్రూప్ 2లో పేపర్ 4 వచ్చేసి తెలంగాణ ఉద్యమము 150 మార్కులకు ఉంది. అదే గ్రూప్ 3లో వచ్చేసి పేపర్ 2లో తెలంగాణ ఉద్యమము 20-25 మార్క్స్కి మించదు, 20-25 మార్క్స్కి మించదు. ఓకే, లేదంటే 30 అనుకోండి, గరిష్టంగా ఒక 30 మార్క్స్కి మించదు. అంటే ఇక్కడ 30 మార్కులు, ఇక్కడ 150 మార్కులు, 30 మార్కులు, ఇక్కడ 150 మార్కులు. అయినప్పటికీ కూడా మొత్తం సబ్జెక్ట్ చదవాల్సిందే. ఓకే, ఎందుకంటే 20 మార్కులకు అడిగినా, 30 మార్కులకు అడిగినా, 100 మార్కులకు అడిగినా సబ్జెక్ట్ నుంచి క్వశ్చన్ ఎట్లా అడుగుతాడో, ఏ స్టాండర్డ్లో అడుగుతాడో, ఏ ఏరియా నుంచి అడుగుతాడో మనం ఖచ్చితంగా చెప్పడానికి లేదు. కాబట్టి ఇక్కడ ప్యాటర్న్స్ మారితే మారొచ్చు, కానీ సబ్జెక్ట్ మారదు. సబ్జెక్ట్ వేటేజ్ మారొచ్చు, కానీ సబ్జెక్ట్ మారదు. చదవాల్సింది అదే. పాలిటీ, భారత రాజ్యాంగము అనే ఒక సబ్జెక్టును తీసుకుంటే భారత రాజ్యాంగము 10 మార్కులకు ఇచ్చినా 50 మార్కులకు ఇచ్చినా రాజ్యాంగంలో ఉన్నటువంటి అన్ని చదవాల్సిందే. సార్ 10 మార్కులకు ఉంది కదా అని చెప్పేసి నేను ప్రాథమిక హక్కులు ఒక్కటే చదువుకుంటా, లేదనంటే నేను కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే చదువుకుంటా, పంచాయతీరాజ్ మాత్రమే చదువుకుంటా అని సరిపోదు, మొత్తం చదవాల్సిందే. అదే 50 మార్కులకు ఇచ్చినా మొత్తం చదవాల్సిందే. ఇలా ఉంటుంది. కాబట్టి మనం సబ్జెక్ట్ మీద ఫోకస్ చేయాలి. ఈవెన్ సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్లో కూడా మనకు క్వశ్చన్స్ సాధారణంగా మనం అన్ని ఇప్పుడు ప్రిపేర్ అయ్యే దాంట్లోనే ఉంటుంది, కానీ కొంత ఫండమెంటల్స్ బేసిక్స్ స్ట్రాంగ్ ఉండి కొంత డీప్గా కొంత సబ్జెక్టు డెప్త్గా అనాలిసిస్ చేయగలిగే కెపాసిటీ ఉంటే అక్కడ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో మంచిగా అటెంప్ట్ చేయొచ్చు. ఈ విధంగా ఉంటుంది, కానీ సబ్జెక్ట్లో మార్పులు ఉండవు. ఇది ఎందుకు ఇంత పర్టికులర్గా చెప్తున్నా అంటే మీరు భయపడుతున్నారు, ప్యాటర్న్ మారుతుంది అనగానే ఏం జరుగుతుందో. ఏమీ జరగదు, ఏమీ జరగదు. ఎగ్జామ్ డేట్ వచ్చినప్పుడు ఎగ్జామ్ జరుగుతుంది. ఆ ఎగ్జామినేషన్లో ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి, ప్యాటర్న్ ఎట్లయినా ఉండని మనం మంచి అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్, అందుకే సబ్జెక్ట్ మీద ఫండమెంటల్స్, బేసిక్స్ స్ట్రాంగ్ అవ్వండి. తర్వాత మీకు ఉన్నటువంటి టైము, మీకు ఉన్నటువంటి పాసిబిలిటీని బట్టి ఇంకొంచెం డెప్త్గా చదువుకునే ప్రయత్నం చేయండి. అన్నిటికంటే ముఖ్యంగా ఎగ్జామినేషన్ ప్యాటర్న్లో క్వశ్చన్స్ ఎట్లా వస్తున్నాయి, ఏ రకమైన క్వశ్చన్స్ వస్తున్నాయి, నువ్వు ఎక్కడ వీక్ ఉన్నావు, ఎక్కడ స్ట్రాంగ్ ఉన్నావో అర్థం చేసుకొని ఆ ఎగ్జామ్ అటెంప్ట్ చేసే విధానం నేర్చుకోండి. ఎగ్జామ్లో చేసే కామన్ మిస్టేక్స్ తగ్గించుకోండి. సబ్జెక్ట్ని క్లారిటీగా చదువుకోండి. 10 పుస్తకాలు ఒకసారి చదవడం కన్నా ఒక పుస్తకాన్ని 10 సార్లు చదవడం బెటర్. ఒక సబ్జెక్ట్కి సంబంధించి 10 పుస్తకాలు ఒకసారి చదవడం కన్నా ఒక పుస్తకము 10 సార్లు చదవడం బెటరు. ఈ స్ట్రాటజీతో ప్రిపరేషన్ చేయండి. Okay, definitely you will crack group 2, group 3 and group 4. Group 3నే ఇంకా గ్రూప్ 4 అని పేరు లేదు కానీ ఉద్యోగాలు ఉన్నాయి. సో ఎగ్జామినేషన్ ఇంకా అంటే మనం మాట్లాడుతుంది నెక్స్ట్ రాబోయే నోటిఫికేషన్కి సంబంధించి కాబట్టి ఇంకా సంవత్సరం టైం ఉంది. ప్రిపరేషన్కి సంబంధించి ఎగ్జామ్ నోటిఫికేషన్ రావడానికి దాదాపుగా సంవత్సరం టైం ఉంది. ఎగ్జామ్ జరగడానికి 15 నెలలు, సంవత్సరం మీద పావు సంవత్సరం, 15 నెలల సమయం ఉంది. కాబట్టి బిగినర్స్ ఇప్పుడిప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తా అనుకున్న వాళ్ళు కూడా చేయొచ్చు. ముఖ్యంగా ఈ అకాడమిక్ ఇయర్లో ఫైనల్ ఇయర్లో ఉన్న వాళ్ళు, degree final year, BTech final ఇయర్లో ఉన్న వాళ్ళు, మీరు మార్చ్, ఏప్రిల్, మే కల్లా మీ యొక్క గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అవుతుంది. నోటిఫికేషన్ తర్వాత అంటే జూలైలో వస్తుంది కాబట్టి మీకు ఎలిజిబిలిటీ ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటి నుంచే మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే విత్ ఇన్ అంటే చాలా చిన్న వయసులోనే, అంటే మీరు డిగ్రీ అయిపోతుంది, బీటెక్ అయిపోతుంది అంటే 20 నుంచి 22 సంవత్సరాల్లో ఉంటారు. ఆ ఏజ్లోనే మీరు ఒక మంచి ఉద్యోగాన్ని క్రాక్ చేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే ఖచ్చితంగా మీరు స్టార్ట్ చేస్తే ఇప్పుడే స్టార్ట్ చేయండి. ఓ చూద్దాంలే తర్వాత అనుకుంటే చూద్దాంలే అన్నట్లే ముందుకెళ్ళిపోతుంటుంది. ఓకే, సో అదేవిధంగా మీకు కంటెంట్ కావాలనుకుంటే మాత్రం మన Bounce Back Channel యాప్లో రకరకాల కోర్సెస్ ఉన్నాయి. గ్రూప్ 4, గ్రూప్ 3కి సంబంధించిన కోర్సులు, గ్రూప్ 2కి సంబంధించిన కోర్సులు కూడా ఉన్నాయి. నచ్చితే తీసుకోండి, ఆఫర్స్ ఉన్నాయి. Okay, I wish you all the best. Content నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి bounce back channel. Thank you so much.